Praise the lord. మన రక్షకుడును యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములో అందరికీ శుభాభివందనములు. ఈ దిన వాగ్దానం, నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు. ఆనాడు మోషేకి ఇచ్చిన వాగ్దానం ఈ రోజు మనకు కూడా ఇస్తున్న వాగ్దానం ఇది. ఖచ్చితంగా దేవుడు మన విషయంలో సహాయం చేస్తాడు. దేవుడు మరి చాలా మందికి సొంత గృహాలు, సొంత స్థలాలు లేని వారు ఉన్నారు. కానీ దేవుడు వారికి ఆ సొంత గృహము, సొంత స్థలం ఇస్తాడు. ఎందుకంటే ఇశ్రాయేలు కూడా అంతే, వారికి సొంత స్థలం లేనప్పుడు వారికి వాగ్దాన భూమిని ఇచ్చినట్లుగా దేవుడు కూడా మనకు వాగ్దానం చేసి మరి ఎవరికైతే సొంత స్థలం లేదో దేవుడు వారికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థిద్దాం. తండ్రి, నీకు వందనాలు. దేవా, సొంత స్థలం లేని వారికి, సొంత గృహం లేని వారికి వారికి సహాయం చేయండి. వారికి దయచేసి ఆయన వారికి కృప చూపించమని ప్రార్థిస్తూ యేసు నామములో ఆయన కార్యం జరిగించమని అడుగుచు యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.